Hello friends, welcome back to our channel. మన పురాణాల్లో చెప్పిన కలియుగ భవిష్యవాణులు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయంటే నమ్మటం కష్టమే. కానీ ఇప్పటివరకు జరిగిన కొన్ని సంఘటనలు మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ముఖ్యంగా ఇటీవల రష్యాలో జరిగిన ఓ విపరీతమైన ఘటన మన హిందూ గ్రంథాల్లో చెప్పిన కలియుగ లక్షణాలను గుర్తు చేస్తోంది. శాస్త్రాల్లో చెప్పినట్లుగానే ఈ ప్రపంచం ఎంత మారిపోయిందో, నిజాయితీ, ధర్మం ఎంత దూరమైపోయాయో అర్థమవుతోంది. ఒక పెద్ద నగరంలో ఉన్న ఓ ప్రముఖ భవనం అకస్మాత్తుగా భూమిలోకి పూర్తిగా దిగిపోయింది. అది ఎలాంటి భూకంపం లేని సమయాల్లో జరిగింది. ఈ ఘటనపై రష్యా అధికారులు, శాస్త్రజ్ఞులు కారణమేంటో అర్థం చేసుకోలేకపోతున్నారు. దీనిని మానవ తప్పిదం అనొచ్చు, ప్రకృతి సంకేతం అనొచ్చు. కానీ మన హిందూ గ్రంథాల్లో కలియుగం గురించి చెప్పిన ఒక శ్లోకం గుర్తుకు వస్తోంది. సత్యం కనుమరుగవుతుంది, పాపం పెరిగితే భూమి ఓ భారం మోయలేకపోతుంది. అంటే కలియుగంలో భూమి నేరాలకు తట్టుకోలేక అగాధాల్లో మానవులను మింగేస్తుంది అనే అర్థం. పూర్వీకులు మహాభారతం, భాగవతం వంటి గ్రంథాల్లో వర్ణించారు. కలియుగంలో ధనం కోసం నైతిక విలువలు త్యాగం చేయడం, మానవత్వం లేనిది, తల్లిదండ్రుల పట్ల అవమానం, గురువులను తక్కువగా చూసే స్థితి, ఇవన్నీ కలియుగ లక్షణాలుగా చెప్పబడ్డాయి. ఈ రోజుల్లో ఇదంతా నిజం కాకపోతే, శాస్త్రీయ కారణాలు దొరకకపోయినా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం ఎంత దూరం వెళ్ళిపోతున్నామో, మన కర్మల ప్రభావం ఎలా వస్తుందో ఈ సంఘటన గుర్తు చేస్తోంది. కాలజ్ఞానాన్ని మనం విశ్వసించాలి అనే అవసరం మరింత బలపడుతోంది. ఈ సంఘటనను ఒక హెచ్చరికగా తీసుకోవాలేమో. భవిష్యవాణులు అన్ని వేళలా మాటలే కావు, కొన్ని మాటలు అక్షరాల నిజమవుతాయన్న విశ్వాసం రష్యాలో జరిగిన ఈ సంఘటన తర్వాత మరింత బలపడుతోంది. మనం మారాలి, మన నైతిక విలువలు కాపాడాలి. ధర్మం పాటించకపోతే ప్రకృతి మనపై ప్రతీకారం తీర్చే అవకాశం ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.